హలో అండి, మునగాకు గుడ్డు తాలింపు చేసి చూపెట్టామని చెప్పి చాలామంది చాలాసార్లు అడిగారు. ఒక అమ్మాయి అయితే నిజానికి చాలా కామెంట్స్ అయితే పెట్టి అడిగింది. చాలా సింపుల్ అండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మునగాకు అంతా ఇట్లా ఒలుచుకొని క్లీన్ చేసి పెట్టుకోవాలి. అట్లనే ఉల్లిగడ్డ పచ్చిమిర్చి కట్ చేసుకొని కొన్ని ఎగ్స్, మనకి ఎన్ని కావాలంటే అన్ని ఎగ్స్. ఒకవేళ పచ్చికారం మాకు వద్దు అనేటట్లయితే పల్లీలు ఒట్టిమిరపకాయలు వేసి పొడి చేసి పల్లీలు పొడి వేసుకోవచ్చు. ఇంకా కొంచెం ఆయిల్ వేసుకొని ఉల్లిగడ్డ పచ్చిమిర్చి వేసేసుకొని వేగిన తర్వాత చూస్తున్నారు కదా, మునగాకంతా ఇట్లా పుల్లలు లేకుండా మంచిగా దుసుకొని మంచిగా నీళ్ళలో కడుక్కొని ఇట్లా వడగట్టి పెట్టుకోవాలి. ఇంకా ఈ ఉల్లిగడ్డలు అవి వేగిపోయినాయి కదా, ఇంకా ఇందులో వేసుకొని సిమ్లో పెట్టి కొద్దిసేపు మంచిగా ఉడికిచ్చేసేయాలి. మూత పెట్టి సిమ్లో పెట్టి మూత పెట్టి పెట్టేస్తేనే మునగాకు అనేది మంచిగా ఉడికిపోతుంది. ఇంకా నూనెలో పెట్టినాం కాబట్టి మంచిగా టేస్ట్ అయితే మంచిగా వచ్చేస్తుంది. ఇంకా బాగా ఉడికిన తర్వాత గుడ్లు వేసే ముందు ఉప్పు వేసుకోవాలి. మునగాకు ఎగ్స్ మనం ఎన్నైతే వేస్తామో ఎంత క్వాంటిటీలో ఉంటుందో చూసుకొని దానికి తగినంత ఉప్పు వేసుకోవాలి. వేసుకొని అంతా కలబెట్టుకొని కొద్దిసేపు హై ఫ్లేమ్ కొద్దిసేపు సిమ్ ఇట్లా పెట్టేసి బాగా వేయించేసుకోవాలి. అంతే, సింపుల్ అండి. మునగాకు ఎగ్ తాలింపు చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా టేస్ట్ ఉంటది. అట్లనే మంచిగా తినొచ్చు అందరూ. ఒకవేళ వాళ్ళకి పడలేదంటే మోషన్ పెడుతుంది అంతే, కడుపు క్లీన్ అయిపోతుంది. చాలా ప్రోటీన్, ఐరన్, కండ్లకు మంచిది. ఇట్లా ఏదైనా సరే అన్నిటికీ మంచిదండి మునగాకు తినడం. పెద్దవాళ్ళు కూడా మంచిగా తినేయచ్చు. కొంతమంది అయితే అసలు మునగాకు తినరు, కానీ ఇట్లా టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటది. మునగాకుని ఇట్లనే కాదు, ఉత్త మునగాకు సాల్ట్ వేసి బాగా సిమ్లో ఉడికి చేసేసి కొంచెం ఆయిల్ వేసి వేయించుకొని పల్లీలు ఒట్టిమిరపకాయలు వేయించుకొని వెల్లిపాయలు వేసేసి పొడి కొట్టేసేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది. అందులో ఆయిల్ కూడా ఏం అవసరం లేదు. అట్లనే పప్పులేకి మునగాకు పప్పు, మనం ఆకుకూర పప్పు ఎట్లా చేసుకుంటాం అట్లనే మునగాకు వేసి పప్పు కూడా చేసుకోవచ్చు. అట్లనే పకోడీ, మనం ఉల్లిపాయ పకోడీ, కరివేపాకు పకోడీ ఇట్లా ఎట్లా చేస్తాం అట్లనే మునగాకేసి శనగపిండి వేసి మునగాకు పకోడీ కూడా చేసుకోవచ్చు. ఇట్లా మనకు ఏది ఇష్టమైతే అట్లా చేసుకోవచ్చు అండి. మునగాకునైతే ఎక్కువ వాడుతుంటేనైతే చాలా మంచిగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో ట్రై చేయండి ఒకసారి. ఒకసారి ట్రై చేసి అసలు ఎట్లుందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.